మన అభ్యర్థి శ్రీ వెంకట్రామరెడ్డి గారు, మన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, మన Siddipet ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు, జడ్పీ చైర్మన్ రోలేటి వేజ శర్మ గారు, రసమయి బాలకిషన్ మాజీ ఎమ్మెల్యే గారు, ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు, ఫారూక్ హుస్సేన్ మాజీ ఎమ్మెల్సీ గారు, శ్రీనివాస్ గారు, విశేషమైన సంఖ్యలో ఒక సముద్రంలాగా తరలి వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం. ఒకనాడు ఇదే అంబేద్కర్ చౌరస్తాలో నేను కరీంనగర్ పోతా ఉంటే ఉద్యమం కోసం పో అని చెప్పి ధైర్యం ఇచ్చి, గుండెల నిండా ధైర్యం ఇచ్చి పంపించిన నా గడ్డ ఈ Siddipet. Siddipet కన్నబిడ్డను కాబట్టి ముందు Siddipet మట్టికి నా వందనం. మనకు టైం లేదు, టైం తక్కువ ఉంది, నినాదాలు తర్వాత చెప్పుకుందాం. ఒక పది నిమిషాలు మీరు నిశ్శబ్దంగా ఉండాలి. ఈ ఎన్నికల్లో మూడు పార్టీలు మీ ముందర ఉన్నాయి. ఒకటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాయి. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, బీజేపీ ఎజెండాలో ఏనాడు కూడా పేదల అవస్థలు ఉండవు, పేదల మాట ఉండదు, రైతులు ఉండరు, చేనేత కార్మికులు ఉండరు, సామాన్య బడుగు బలహీన వర్గాల బాధలు కానీ ఉండవు. అది ఎంతసేపు పెట్టుబడిదారుల పార్టీ, కార్పొరేట్ల పార్టీ తప్ప సామాన్య జనుల పార్టీ బీజేపీ కానే కాదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బీజేపీ వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు మా గవర్నమెంట్ వస్తే విదేశాల్లో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామని చెప్పినారు. పదిహేను లక్షలు వచ్చినాయా? వినబడతలేదు. పదిహేను లక్షలు నరేంద్ర మోడీ ఇచ్చిండా? ఇయ్యలేదా? బేటీ పడావో బేటీ బచావో ఏమైనా వచ్చిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చినాయా? ఏం రాలే, అంతా వట్టిదే గ్యాసు ట్రాషు తప్ప ఏం లేదు.
బీజేపీ వాళ్ళు చెప్తున్నారు అబ్కి బార్ చార్ సౌ పార్ అని. చార్ సౌ పార్ నిజమే. చార్ సౌ పార్ ఏమవుతుంది? పెట్రోల్ చార్ సౌ పార్, డీజిల్ చార్ సౌ పార్, కానీ నరేంద్ర మోదీ చార్ సౌ పార్ కాదు అనే మనవి చేస్తా ఉన్నా. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ విద్వేషాలు నింపి ప్రజల మధ్య పగలు పెంచి దేశాన్ని చీల్చే పని చేస్తారు తప్ప పేద ప్రజల గురించి, రైతుల గురించి, చేనేత కార్మికుల గురించి, పనిచేసుకుని బతికేటువంటి ప్రజల గురించి ఏ ఒక్క మంచి పని కూడా చేసే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో అరచేతిలో వైకుంఠం చూపించి అలవిగాని హామీలిచ్చి గద్దెకెక్కింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఇంటికి, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికి పడ్డదా? కరెంటు సరిగా వస్తున్నదా? కరెంటు కోతలు మళ్ళా మొదలైనయా? మన రంగనాయక సాగర్ ఎండబెట్టినరా? రైతుల పంటలు ఎండినాయా? అంటే ఇది పరిస్థితి. ఒకటే ఒకటి స్కీమ్ పెట్టినరు, అది మహిళలకు బస్సు. అది టోటల్గా ఫెయిల్ అయిపోయింది, ఒక సర్కస్ లాగా అయిపోయింది తప్ప ఎవరికి లాభం జరగలే. అందువల్ల మీ అందరినీ కూడా నేను కోరేది, అర్థం చేసుకొని వివేచనతోని మన రాష్ట్ర భవిష్యత్ కోసం, ఈ దేశ భవిష్యత్ కోసం ఆలోచించి ఓటేయాలి తప్ప ఓటు ఎప్పుడు కూడా ఆగమాగం వెయ్యకూడదు. ఏ ఒక్క హామీ అమలు కాలే.